Hello, welcome to VL Vantallu. ఈరోజు మనం బెండకాయ కర్రీని అయితే మన ఛానల్లో ప్రిపేర్ చేసి చూసుకుందామండి. బెండకాయ కర్రీని అందరూ తయారు చేస్తారు. ఎలా చేసినా కూడా బెండకాయ కూర అద్భుతంగానే ఉంటుంది. కానీ మనం కొంచెం వెరైటీగా చేసుకుంటే మాత్రం బెండకాయ కూర చాలా బాగుంటుందండి. ఈ కర్రీ వెజిటేరియన్లో నాన్ వెజిటేరియన్ లాగా మనం ఎగ్స్ వేసి బెండకాయ కర్రీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడి అయితే తినే కర్రీ అండి. ఈ విధంగా మీరు బెండకాయ ముక్కలను అయితే పావు కిలో బెండకాయలు తీసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. ఒక పాన్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొచ్చి మనం చక్కగా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ వేయించుకుందామండి, మార్చకుండా. ఇలా వేయించడం వల్ల మనకు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా మీరు ముక్కల్ని వేయించుకోండి. ఇదే రకంలో మీరైతే ఒకసారి చేసుకొని చూడండి, ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, బెండకాయ ముక్కల్ని మనం ఆల్రెడీ వేగిపోయిన బెండకాయ ముక్కల్ని అయితే పక్కనైతే పెట్టుకుందామండి సైడ్కి. ఇలా వేయిస్తే బెండకాయ ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయని మీకు తెలుసు కదండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ. ఇదే పద్ధతిలో అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేశారంటే ప్రతిసారి ఈ పద్ధతిలోనే మీరు బెండకాయ కూరని అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు కొంచెం ఆయిల్ మనం వేసుకొని దాంట్లో పసుపు వేసుకొని ఎగ్స్ని వేయిద్దామండి. ఈ వెజిటేరియన్ కర్రీలో నాన్ వెజిటేరియన్ కలుపుదాం. ఇదిగోండి, ఇట్లా గుడ్లు వేసుకుందాం. దీంట్లో ఎగ్స్ వేసుకొని ఎగ్స్ కూడా మనం పసుపు వేసి వేయిస్తే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ముందు పసుపు వేయటం వల్ల కర్రీ కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఎగ్స్ తీసేసాం కదా. ఇదిగోండి ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా మనం ముక్కలు కోసుకొని వాటిని కూడా వేసేసుకుందామండి. దీంట్లో మనం తాలింపు గింజలు కానీ ఏమీ వేయలేదు, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఇప్పుడు ఇది ధనియాల పొడి అండి, అర స్పూన్ వరకు ధనియాల పొడి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేగటానికి గాను ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వీడియో స్కిప్ అయిందండి. ఇది జీరా పొడి, ఈ రెండు వేయించినాయండి. ఇది కూడా అర స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేశారు కదా, సాల్ట్ కూడా తప్పకుండా వేసుకోండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనం టమాటోలను ఒక 4 టమాటోలు తీసుకొని మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకుందాం.
ఇలా కొంచెం పులుసును మరగనివ్వండి. ఇప్పుడు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా మనం వేసి ఉడకనిద్దాం కర్రీని. ఎగ్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా ఈ కూర తింటే ఉంటుందండి, అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని వేయించుకున్నామంటే, చక్కగా మనం కొత్తిమీర కూడా వేసి ఉడకనిచ్చామంటే కర్రీ అసలు ఎంత బాగుంటుంది అనేది మీరు ఇది ట్రై చేసి తినిన తర్వాత నాకు చెప్పండి. సూపర్ టేస్ట్గా ఉండే బెండకాయ ఎగ్ కర్రీని అయితే నేను మీకు ప్రిపేర్ చేసి చూపించానండి. ఇది అన్నంలో కలుపుకొని తినేయొచ్చండి, పూరీలో కానీ మనం దేంట్లో అయినా చపాతీలో కానీ దేంట్లో అయినా తినచ్చు. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టపడి తింటారండి. ఈ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ఈ కర్రీని ట్రై చేయండి.